ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు రాశి మారారు. గురుగ్రహ సంచార ఫలితాలు వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. అలాగే ఈ నెలలో రాహుకేతులు రాశి మారుతున్నారు, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ రాహుకేతుల పరిహారానికి సంబంధించి సామూహిక పరిహార ప్రక్రియలు పంతొమ్మిదో తారీఖున జరుగుతాయి. ఈ నెల పంతొమ్మిదిన మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పంతొమ్మిది తారీఖున జరుగుతాయి. వీటికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. జాతకం ఉన్న జాతకాల మీద ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. ఏస్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. టూ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Knight of wands. జీవితంలో అనేక రకాల ఊహించిన మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఆ మార్పులకి మీరు సర్వసన్నద్ధంగా ఉండాలి. కొత్త పరిచయాలు, కొత్త మిత్రులు, అలాగే పాత వాళ్ళు దూరం అవ్వడం, మీకు నోటీస్ లేకుండా ఉంటుంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా రేపటి నుంచి వాళ్ళు కనబడరు, అంతే. ఫోన్ ఎత్తుకోరు, ఫోన్ నెంబర్ బ్లాక్ చేస్తారు, డిస్కనెక్ట్ అయిపోతారు సడన్గా. భయపడద్దు, మీరు ప్రిపేర్ అయ్యి ఉండరు. కంగారు వస్తుంది కొంత, వచ్చినా కానీ భయపడద్దు, ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. సమస్యను ఎదుర్కొంటే సమస్య ఎప్పుడు వస్తుందో దానికి పరిష్కారం పక్కనే ఉంటుంది. లేదా భగవంతుడు ముందే ఒక ఆల్టర్నేటివ్ చూపించి సమస్యని క్రియేట్ చేస్తాడు. దాన్ని అర్థం చేసుకుంటే లైఫ్లో ఇబ్బంది ఉండదు. మీ కన్యారాశికి తొమ్మిదో స్థానం గురుగ్రహ సంచారం ఏడాది పాటు నడిచింది. ఈ ఏడాది ఆర్థికంగా బాగుంది. డబ్బులు దాచుకుని ఉంటే ఈ ఏడాది వచ్చే సంవత్సరం బాగోదు, డబ్బు ఖర్చు పెట్టుకుంటారు. అక్కడ డబ్బులు వచ్చిన ఖర్చు పెట్టేస్తే ఇక్కడ ఇబ్బంది పడతారు. అందువల్ల చెడు రాకపోయే ముందు మంచి జరుగుతుంది. ఓ ఓ చెడు జరిగిన తర్వాత మళ్ళీ మంచి జరుగుతుంది. దాని కాలాన్ని అర్థం చేసుకోవాలి జాగ్రత్తగా. అలా చేసిన మీకు ఇబ్బంది ఉండదు. కొత్త పరిచయాలు, కొత్త బంధుత్వాలు, కొత్త మిత్రులు, లైఫ్లో టోటల్ చేంజెస్ ఉంటాయి. మీకు పరిచయం వాళ్ళు మీ దగ్గరకు వస్తున్న వాళ్ళు ఎందుకు వస్తున్నారు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా అకస్మాత్తుగా మంచి లాభాలు కలుగుతాయి. కొత్త మార్గాలు డబ్బులు వస్తాయి, కొత్త పరిచయాలు వస్తాయి. పోయింది అనుకున్న డబ్బు తిరిగి పొందే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of pentacles, present five of wands, future సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు. మీ పాస్ట్లో కొంత ప్రయారిటీ, దేనికి ప్రయారిటీ ఇవ్వాలో తెలియక, ఏ రకంగా ప్రయారిటీస్ తీసుకోవాలో తెలియక జిగ్జాగ్గా కాలం గడిచిన పరిస్థితి. డబ్బులు ఖర్చు కానీ ఇన్కమ్స్ అవుట్ గోయింగ్ అన్నీ కూడా టై ఫుల్ ప్యాకప్ ప్యాకప్ అయిపోయి నడిచిన పరిస్థితి. ప్రస్తుతంకి వస్తే అంతర్మదనం సాగుతూ ఉంటుంది మీకు. ఎవరితో ఎలాగ ఉండాలి, ఎవరిని ఎలా చేయాలి, ఎవరి సలహాలు వినాలి. పది మంది పది సలహాలు ఇస్తారు, మొత్తం మిమ్మల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ మీకు వచ్చిన ఈ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అదే, మొత్తం మిమ్మల్ని మీరు చేస్తున్న తప్పు ఇలా చేయకూడదు అంటే ఓ పదేళ్ళ నుంచి అదే పని చేసి మీరు లైఫ్ అంతా నడుస్తుంది మీకు. ఆ తప్పు అలా చేయకూడదు అంటే ఇప్పుడు సడన్గా మారిపోంటే ఎలా మారిపోతారు? మారిపోలేరు కదా. అందువల్ల కన్ఫ్యూజ్ చేసేస్తారు. కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఆగి ఆలోచించుకోండి. అలా ఉంటే ఇబ్బంది ఉండదు. ఫ్యూచర్ కార్డులో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఊహించని అకస్మాత్ పరిణామాలు కొంచెం జరుగుతాయి. ఇక్కడ మీకు చెప్పాను కదా, సడన్గా డిస్కనెక్ట్ అయిపోతారు ఎవరు అని చెప్పాను కదా, అది ఇప్పుడు ప్రారంభమవుతుంది, ఫ్యూచర్లో కంటిన్యూ అవుతుంది. ఎవరిని ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి అంతే. ఎవరు వచ్చినా ఎవరు లేకపోయినా మీ లైఫ్ సాగిపోతూనే ఉంటుంది. మీ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు ఏమీ ఎప్పుడు రావు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా త్రీ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా మీకు ఎవరో మిమ్మల్ని వెనకాల మోసం చేసే అవకాశము, మీకు చెడ్డగా చెప్పుకునే అవకాశము, మీరు ఒక మాట అంటే ఇంకొక మాట అని చెప్పి మిమ్మల్ని కొంచెం అన్పాపులర్ చేసే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. అది మీకు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో కనబడుతోంది. అందువల్ల అనవసర విషయాలు దేంట్లో దూరద్దు, సలహాలు ఇవ్వద్దు, తప్పించుకు తిరగండి. సామాజికంగా బాగుంటుంది, మంచి అసోసియేషన్ ఉంటుంది, మీకు కొత్త పరిచయాలు అవుతాయి, కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, మీరు ముందుకు వెళ్తారు పరిచయం చేసుకుని వాళ్ళు కూడా మీ ఎదురుకు వస్తూ ఉంటారు. బాగుంటుంది అన్ని రకాలకు కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ మీద కొంచెం ఎంక్వైరీ నడుస్తూ ఉంటుంది, మీరు ఏం చేస్తున్నారు, మీ వర్క్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ పిఐపి పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అంటాం కదా, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండి, ముఖ్యంగా సీనియర్ పొజిషన్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ సోర్డ్స్, మీకు ప్రిపరేషన్, జాబ్ ఎలా వెతుక్కోవాలి కొంత డైలమా ఉంటుంది. ఫీల్డ్ ఏమైనా మారాలనుకుంటున్నారా? మారడానికి రైట్ టైమా కాదా? మీరు సాఫ్ట్వేర్లో ఉన్నారు, టెస్టింగ్లో ఉన్నారు, మీరు కోర్సెస్ డెవలప్మెంట్కి వెళ్ళాలి, లేదా డెవలప్మెంట్ ఉన్నారు టెస్టింగ్కి వెళ్ళాలనుకున్నారు, ఈ రెండు కాదు ఏ సేల్స్ ఫోర్స్కి వెళ్ళాలనుకున్నారు. ఇలాగా ఈ చేంజింగ్ ఏదైనా అనుకుంటే అయోమయానికి గురవుతూ ఉంటారు. అలాంటిది ఈ సమయం అనుకూలం కాదు. ఓ పది రోజులు పదిహేను రోజులు పోయిన తర్వాత మార్చుకోండి. అలా మారాలనుకుంటే ప్రయత్నం చేయండి, అంత అనుకూలంగా లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, అవకాశం ఏది జారబిడుచుకోవద్దు, తృప్తి పడద్దు. నాకు చాలు ఈ నెలలో నాకు అనుకున్న డబ్బులు వచ్చేసాయి అని కూర్చోవద్దు. ఎంత వచ్చినా కానీ ఇంకా కావాలి. డబ్బు సరిపోదు ఎంత ఉన్నా కానీ రోజుల్లో. అంటే డబ్బు తప్ప ఇంకేమీ లేదా అంటే వాస్తవంగా ఇంకేం లేదని చెప్పాలి. డబ్బు లేకపోతే ఎవ్వరు ఎవరిని పట్టించుకునే పరిస్థితులు వచ్చేసాయి. అందువల్ల వచ్చిన అవకాశం ఏది వదులుకోవద్దు, ఎంత వచ్చినా ఇంకా రావాలని కోరుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఆర్థికంగా బాగుంటుంది. కొత్త ఇన్కమ్ సోర్సెస్ ఓపెన్ అవుతాయి, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
స్టార్. ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏమి ఉండదు. మితిమీర శ్రమ పడుతూ ఉంటారు. కొంచెం శ్రమ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీరు పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో ఎక్కువ శ్రమ పడతారు. శ్రమ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Ace of pentacles. ఫైనాన్షియల్గా మీకు ఏదైనా అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు బలమైన మూమెంట్ వస్తుంది. వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోండి. కొత్త ఆలోచనలు వాటిని ఇంప్లిమెంట్ చేయండి. చేస్తే మీకు అన్ని రకాలుగా మీకు బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? మెజిషియన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. పర్సనల్ లైఫ్లో అందరికీ బాగుంది. మగవారి చాలా బాగుంటుంది. మీ విద్యా విజ్ఞానం తెలివి ప్రదర్శించే సమయం వస్తుంది. అవకాశాలు అనేది పుచ్చుకోండి. ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో మంచి అవకాశాలు వస్తాయి. మీ పరిధి విస్తరించుకునే ప్రయత్నం చేయండి. పరిచయాలు పెంచుకుని మీ పరిధి విస్తరించుకునే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. ఆడవారు కూడా బాగుంటుంది. వైవాహిక జీవితం కానీ కుటుంబ జీవితం కానీ పట్టిన బంగారంలాగా ఉంటుంది. ఇరవై ఐదు తారీఖు తర్వాత మీకు మంచి వార్తలు ఉంటాయి. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అన్ని రకాలుగా అనుకూలమైన కాలం ఉంటుంది. వైవాహిక జీవితంలో అనవసరం పొరపచ్చాలు, వేరే వాళ్ళ కోసం మీరు ఘర్షణ పడే వాతావరణం ఉంటుంది. ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకోండి. మీరు ఆడవారైతే మీరు, మీరు మగవారైతే మీ శ్రీమతితో కొంత ఘర్షణ వాతావరణం క్రియేట్ అవుతుంది. అనవసరం ఘర్షణ రాకుండా చూసుకోండి. సంతానపరంగా బాగుంది. సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది. చికాకులు తగ్గుతాయి. అన్ని రకాలుగా వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా చాలా బాగుంటుంది. పెళ్లి కాని అమ్మాయిలు పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ అన్నీ అనుకూలంగా ఉంటాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ చెప్తా. హస్తం వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. చిత్తం ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups. ఉత్తర నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇందులో చెప్పే శుభ ఫలితాలు కూడా ఉత్తర వాళ్ళకు ఉన్నాయి. మంచి మాట్లాడే ధోరణి, మాట అథారిటీగా మాట్లాడడం, సూటిగా మాట్లాడడం గౌరవప్రదంగా ఉంటుంది. గుర్తింపు వస్తుంది. అన్ని రకాలకు కూడా కలిసి వచ్చే కాలం. హస్త నక్షత్రం వాళ్ళు చిన్న చిన్న నిర్లక్ష్యాలు వదిలేయాలి. నా చూద్దాంలే చేద్దాంలే లాస్ట్ మినిట్లో చేద్దామని చెప్పి ఆగిపోకుండా టైం టు టైం పనిచేయాలి. మీకు వచ్చిన ఆలోచన మీరు ఇంప్లిమెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు సూటిగా మీరు సాగిపోండి. ఎవరిని అడగద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. పక్క వాళ్ళని మీరు అడిగి ఆధారపడ్డారా ఆగిపోతుంది అది. సజెషన్ అడగద్దు, మీరు చేసుకోండి. మీరు తప్పు చేయరు. ఈ సమయంలో బాగుంటుంది మీకు. ఎలా చేస్తే బాగుంటుంది పక్క వాళ్ళ సలహా అడిగి అడిగితే మీరు ఇబ్బంది పడతారు. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు వాటిలో జాగ్రత్తగా ఉండండి. చిత్తా నక్షత్రం వాళ్ళకి కొంచెం తొందరపడకుండా నిదానంగా చేయండి. చేసిన పని, చెయ్యాలనుకున్న పని, చెయ్యబోయే పని మూడింటిని కూడా మూడు మూడు రకాలుగా పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరు ఏదైనా చేయాలనుకుంటే ఆలోచించాలి. ఇంత ముందర ఏం చేసాము, ఇప్పుడు ఏం చేయాలనుకున్నాం, ఫ్యూచర్ దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, గతంలో దాని ఎఫెక్ట్ ఇప్పుడు లేకపోయినా ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఇప్పుడు చేస్తే దీని ఎఫెక్ట్ పాత దాని ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, ఫ్యూచర్లోకి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఒకటి రెండు సార్లు చేయండి. తొందరపడద్దు, నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. పరిహారం ఏం చేయాలి, ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
Three of pentacles. దత్తాత్రేయుని కానీ చండీ మూలమంత్ర జపం కానీ చేసుకోండి. ఓం నమః చండికాయ నమః జపం చేసుకోవచ్చు, లేదా ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ జపం చేసుకోవచ్చు. గురుచరిత్ర పారాయణ చేసుకోండి. హస్త నక్షత్రం అంటే ఏం చేయాలి? మూన్ చంద్రగ్రహాన్ని ఆరాధించండి, చంద్రగ్రహం ప్రదక్షిణాలు చేయండి, చంద్రగ్రహం జపం చేసుకోండి. మీ ఇంటికి కార్తీవరాజ మంత్రాన్ని దిగ్బంధనం చేసుకోండి. సుదర్శన మంత్రం కానీ కార్తీవరాజ మంత్రం కానీ దిగ్బంధనం చేసుకోండి. చిత్తవాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టస్, మీరు కూడా చంద్రగ్రహాన్ని ఆరాధించండి, చంద్రగ్రహ జపం చేసుకోండి, మీ కులదేవత పూజ చేసుకోండి. చేసుకుంటే బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, శుభాశుభంగా ఉంది, ఆర్థికంగా బాగుంటుంది. కొంచెం తొందరపడకుండా చూసుకోండి ఏ పని చేసినా కానీ. శుభం భూయాత్.